వివాహ భోజనంబు వింతైన వంటకంబు బార్బీక్యూ వాళ్ళ విందు ఓహో నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు బార్బీక్యూ వాళ్ళ విందు ఓహో నాకే ముందు. ఆహాహాహాహా, ఆహాహాహాహా, ఆహాహాహాహా. వివాహ భోజనంబు వింతైన వంటకంబు బార్బీక్యూ వాళ్ళ విందు ఓహో నాకే ముందు. ఔరౌర చేపలెల్ల అయ్యారే రొయ్యలెల్ల, ఔరౌర చేపలెల్ల అయ్యారే రొయ్యలెల్ల, లెల్ల మజారే లిచీలెల్ల బలారే బీరులెల్ల మజారే లిచీలెల్ల ఓహో నాకే ముందా. ఆహాహాహాహా, ఆహాహాహాహా, ఆహాహాహాహా. వివాహ భోజనంబు వింతైన వంటకంబు బార్బీక్యూ వాళ్ళ విందు ఓహో నాకే ముందు. ఆహాహాహాహా, ఆహాహాహాహా, ఆహాహాహాహా. Hey everyone, hello, hi and welcome to Chiluka Palike Palukulu. ఈ వీడియో వచ్చేసి నా కొడుకు యాపిల్ birthday అనమాట. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, మీరు ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Birthday నాన్న, happy birthday, happy birthday.
ఇక్కడ వచ్చేసి నేను నా కొడుకుకి కొంచెము ఎగ్జైటెడ్గా విషెస్ చెప్తున్నాను అనమాట. ఇంకా విషెస్ చెప్పడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వెళ్తున్నాము కొంపల్లిలో ఉన్న బార్బిక్యూ నేషన్కి. ఈ ఏరియా చూసారా, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫారెస్ట్ ఏరియా. ఫారెస్ట్ అంటే ఏదో సింహాలు, పులులు, జింకలు ఏం ఉండవు, జస్ట్ మనకి పీకాక్స్ ఉంటాయి అన్నమాట. కానీ చాలా ప్లెజెంట్గా భలే ఉంటుంది ఏరియా. ఈ ఏరియాలో మనం బైక్ రైడ్ వెళ్తుంటే కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే ఇక్కడ చాలా చలిగా కూడా ఉంటుంది, భలే ఉంటుంది అనమాట. సో ఈ ఏరియా కొంపల్లికి వెళ్ళే వే అనమాట. మా ఇంటికి కొంపల్లి చాలా దగ్గర కాబట్టి మేము కొంపల్లిలో ఉన్న బార్బిక్యూ నేషన్ ఫస్ట్ టైం వెళ్తున్నాము. మనమైతే ఇప్పుడు కొంపల్లిలో ఉన్న బార్బిక్యూ నేషన్కి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు ఇప్పటిదాకా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అక్కడున్న బార్బిక్యూ నేషన్ అయితే ట్రై చేసాము. బార్బిక్యూ నేషన్ అంతా ఒకటే అయినప్పటికీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చామన్నమాట. చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళొచ్చాం కాబట్టి. కానీ చాలా ఎక్సైటెడ్గా ఉందన్నమాట నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది. మేమేంటంటే మాకు బర్త్డేస్ అయినా వెడ్డింగ్ యానివర్సరీ అయినా జనరల్గా ఎప్పుడైనా కొంచెం టైం స్పెండ్ చేయాలన్నా బార్బిక్యూ నేషన్కే వెళ్తాము. ఎందుకంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పిల్లలకి కూడా ఎంగేజ్డ్గా ఉంటుంది, మనల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు కొంచెం ఎంగేజింగ్గా ఉండడానికి లోపల వాళ్ళకి ఏదో ఒక డెజర్ట్స్ ఫ్రూట్స్ ఇచ్చేసి ఇంకా వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా మంచిగా.
సో అలా వాళ్ళకి చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. ఈ బార్బిక్యూ నేషన్ కొంపల్లిలో వచ్చేసి మనకి రిలయన్స్ స్మార్ట్ పైన సెకండ్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అండ్ మా బాబు యాపిల్ వాళ్ళ ముందు, నేను పాప ట్వీటీ వెనకాల వీడియో తీసుకుంటూ వస్తున్నా అనమాట పాపని ఎత్తుకొని. అమ్మలకి ఎన్ని కష్టాలు చెప్పండి, పాపని ఎత్తుకోవాలి కదా నేను. సో అందుకని పాపని ఎత్తుకొని మరీ వీడియో తీస్తున్నా నేను కష్టపడి. ఇప్పుడు మీకు కనిపిస్తే చూడండి, ఇదే మా ఫ్యామిలీ, నేను మా హస్బెండ్ అండ్ నా కొడుకు యాపిల్ అండ్ నా కూతురు ట్వీటీ అనమాట. వీళ్ళకి హాయ్ చెప్పేసేయండి. వీళ్ళు చాలా ఫన్నీ ఫెలోస్ అనమాట. వీళ్ళకి సంబంధించిన మంచి మంచి కాంటెంట్ నేను ముందు పెడతాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలను. ఇప్పుడైతే మనం బార్బిక్యూ నేషన్ కొంపల్లిలో ఉన్న బార్బిక్యూ నేషన్కి వచ్చేసాము. వావ్, అసలు ఈ అంబియన్స్ ఉంది ఎంత బాగుందంటే అసలు అమేజింగ్ ఉంది. నాకైతే చూడగానే కళ్ళు చెదిరిపోయాయి. ఎందుకంత కళ్ళు చెదిరిపోయాయి అంటే నేను జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో వెళ్ళా, బట్ ఇక్కడ ఎందుకో నాకు అంబియన్స్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బుకింగ్ చేసుకున్నాం కదా, ముందే మనం బుక్ చేసుకుంటాం కదా రిజర్వే టేబుల్. సో అవంతా డీటెయిల్స్ వాళ్ళు తీసుకొని మనకి టేబుల్ ఇస్తారు కదా. సో తీసేసుకొని ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎన్ని బార్బిక్యూకి వెళ్ళినా మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిఫరెంట్ అంబియన్స్ అండ్ టేస్ట్ కూడా అన్ని దగ్గరలో ఒకటిగా ఉండదు. సో అందుకని కొత్తగా ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్తగా టేస్ట్ చేయాలి అని మనకి ఉంటుంది. అలా ఇక్కడికి రావడం ఫస్ట్ టైం కాబట్టి భలే ఎగ్జైటెడ్ ఉంది నాకు. ఫస్ట్ అసలు నేను ఫిదా అయిపోయా, ఎందుకంటే రాగానే నాకు బాగా నచ్చింది కాబట్టి ఇంకా వెల్కమ్లోనే నేను ఫిదా అనమాట. ఇంకా నెక్స్ట్ కాకపోతే అమ్మో ఫుడ్ ఎలా ఉంటుందో, బాగుంటుందో బాగోదో, ఎందుకంటే ఒకవేళ ఫుడ్ బాగోపోతే చాలా డిసప్పాయింట్ అయిపోతాం. ముందే మేము బార్బీక్యూకి వెళ్తే ఏం చేస్తామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి డైరెక్ట్గా బార్బీక్యూకి వెళ్ళిపోయి మొత్తం కుమ్మేస్తాం అనమాట. ఫుల్గా కుమ్మేసి ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్ కూడా స్కిప్ చేసేస్తాము. ఎందుకో మీ అందరికీ తెలుసు కదా, బార్బీక్యూలో ఎండ్లెస్ రిపీటెడ్ బఫే కదా, ఎవరికి కావాల్సింది వాళ్ళు తినచ్చు. అందుకే మేము మోస్ట్లీ బార్బీక్యూకే ప్రిఫర్ చేస్తాము. హాయిగా ఎవరికి ఏది నచ్చితే, పిల్లలకి నచ్చింది, పిల్లలు మన పిల్లలు అంత ఎక్కువ తినరనుకోండి. బాబు ఇప్పుడే కొంచెం బెటర్, ఏదో ఒకటి కనీసం ఫ్రూట్స్ అయినా కొంచెం స్టార్టర్స్ లైట్గానే ట్రై చేస్తున్నాడు. మా పాప అయితే అది కూడా ఉండదు. ఇప్పుడు చూద్దురులే మా పాప చేసే వింత యాక్షన్స్. ఇక్కడ వచ్చేసి గ్రిల్ అయితే పెట్టేశారు వాళ్ళు ఇంకా స్టార్టర్స్కి స్టార్ట్ చేయడానికి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాళ్ళు బేబీ చైర్ ఇస్తారు కదా బేబీ కోసము. మా పాప గారు కిడ్నాప్ చేస్తున్నట్టు ఇప్పుడు ఇంకా గట్టిగా ఏడుస్తారనమాట. ఇక్కడ ఫుల్ కిడ్నాప్ చేసినట్టే ఏడ్చింది. ఇంకా దెబ్బకి వాళ్ళు కూడా భయపడిపోయారు, అట్లా ఏడ్చింది. ఇంకా నేనైతే లాస్ట్ టైం బాగానే కూర్చుంది బేబీ చైర్లో, ఈసారి ఎందుకో దానికి ఇంట్రెస్ట్ లేదు. దానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంట్రెస్ట్, మనం ఏం చేస్తాం చెప్పండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి గ్రిల్లో స్వీట్ కార్న్ కూడా పెట్టారు. బట్ ఆ స్వీట్ కార్న్ నేను అనుకున్నంత ఎగ్జైటెడ్గా ఏం లేదు, అది ఒక్కటి టేస్ట్ అస్సలు బాగాలే, ఇంకా అన్నీ బాగున్నాయి. అండ్ ఇక్కడ మెయిన్ నాకు ఇంకొకటి కొత్తగా నచ్చింది, వేరే చోట నేను చూడందంటే సాటే చేసిన బ్రాకలీ చాలా టేస్టీగా ఉంది. ఇది క్రీమీ బ్రాకలీ సాటే చేసింది. బ్రాకలీ ఇంత బాగుంటుందా అన్నట్టు అంత బాగుంది అది. అండ్ మోస్ట్లీ బార్బిక్యూ వెళ్ళే అందరికీ తెలిసిందే, ఇక్కడ క్రిస్పీ కార్న్ మనం వెళ్ళగానే ఫస్ట్లో ప్లేట్లో వేసేది మనకి crispy corn and kaju and potato చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కొత్త ఐటమ్స్ వచ్చేసి ఇవి రెండు అనమాట. ఒకటి ఎగ్ స్టార్టర్, ఇంకొకటి పక్కన మనకి అక్కడ సోయా సాస్ కలర్లా కనిపిస్తుంది కదా, అది సాబుదానా కట్లెట్ అంట. చాలా టేస్టీగా ఉంది. పేర్లు విన్నప్పుడు ఎలా ఉంటుందిరా బాబోయ్ అనుకుంటాను, కానీ తింటే అబ్బా ఇంత బాగుందా అన్నట్టున్నాయి, అంత బాగున్నాయండి. ఇంకా ఇక్కడ mutton chops and drum stick చికెన్ది. ఇంకా స్టార్టర్స్ అయితే గ్రిల్లో ఇక్కడ నాకు మెయిన్ ఫిష్ ప్రాన్స్ బీభత్సంగా నచ్చుతాయి అన్నమాట. మనం బేసిక్గా చికెన్ లవర్, ఇక్కడ కూడా చూసారా చికెన్ తింటున్నాను, కానీ బార్బిక్యూలో ఒక్క దాంట్లో నాకు చికెన్ తినాలని ఉండదు, ఫిష్ ప్రాన్స్ తినాలని ఉంటుంది. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి. జనరల్గా నేను ఫిష్ ప్రాన్స్ ఇంట్లో అయినా బయట అయినా స్మెల్ రాకపోతేనే తింటాను. నేను ఇంట్లో కూడా కొంచెం స్టార్టర్స్ టైప్ చేస్తా, అస్సలు స్మెల్ అనేది రాకూడదు. దానికి కొన్ని టిప్స్ యూజ్ చేస్తా, నెక్స్ట్ టైం వీడియోస్లో మీకు చెప్తా. జీరో స్మెల్ అయితేనే తింటా. అండ్ ఇక్కడ స్టార్టర్స్ అన్నీ మనము గ్రిల్ నుంచి తీసి తింటున్నాం అనమాట ఒక్కొక్కటి. పైనాపిల్, ప్రాన్స్, ఫిష్. ఇక్కడ పైనాపిల్ అబ్బా ఉంటుంది, ఉప్పు కారం వేసి మనకి గ్రిల్ చేసిన పైనాపిల్, పైనాపిల్ కూడా ఇంత బాగుంటుందా అన్నట్టు ఉంటుంది. కానీ తిన్న వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఫిష్ అండ్ ప్రాన్స్ అయితే అబ్బో మనం బీభత్సంగా ఎంజాయ్ చేస్తాం అనమాట. అక్కడ నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది నా ఫేస్లో ఎక్సైట్మెంట్ అండ్ ఎంత టేస్ట్ బాగుందో. అదిరిపోయిందిలేండి, అది చెప్తే కాదు తిని అనుభవించాలి. అట్లా వేడి వేడిగా పొగలు వస్తే నాకు ఇంకా ఇష్టం అనమాట. నాకు ఫుడ్ ఎప్పుడైనా చాలా వేడిగా ఉంటే తినడం చాలా ఇష్టము, కొంచెం మంచిగా వెళ్తుంది మనకి వద్దన్నా కూడా. ఇక్కడ ఇంకా మొత్తం ఫుడ్స్ అయితే నేను టేస్ట్ చేసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట.
ఇంకోటి ఏంటంటే పిల్లలు, మా పిల్లలకి బయటికి వెళ్ళడం అంటే బీభత్సమైన పిచ్చి. వేరే చోటుకి తీసుకెళ్ళామనుకోండి నా దుంప తెంచి అవతలేసేస్తారు. ఎందుకంటే ఒక చోట ఉండరు, నన్ను రన్నింగ్ రేస్ ఓ సాహో ఓ సాహో అని రన్నింగ్ రేస్ చేయాలి మనం. ఇక్కడ అనుకోండి వాళ్ళకి ఏదో ఒక ఐటెం ఇచ్చేసి మనం పక్కన కూర్చొని చిల్ అవ్వచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్టార్టర్స్ కాకుండా మెయిన్ కోర్స్లో చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. నేనైతే బార్బిక్యూలో మెయిన్ కోర్స్ అనేది టచ్ చేయను, చేసినా తినలేను. ఎందుకంటే స్టార్టర్స్, ఓన్లీ స్టార్టర్సే ఎంజాయ్ చేస్తాం. మనం బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలాగో మెయిన్ కోర్స్ తింటాం, ఇక్కడ కూడా మెయిన్ కోర్స్ తింటే వేస్ట్ కదా. బార్బిక్యూ అంటే పక్కాగా గ్రిల్ చేసింది తింటేనే బెటర్. సో అవే టేస్టీగా ఉంటాయి, అవే తినాలి కూడా. మాకు అవే కడుపు నిండిపోతాయి, ఇంకా వేరే ట్రై చేసే అంత ఓపిక ఉండదు, పొట్టలో స్పేసు ఉండదు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి సాలడ్స్, అబ్బో ఎన్ని రకాల సాలడ్స్. ఈ సాలడ్స్తో కూడా మనకు అస్సలు పని లేదు, ఎందుకంటే మనం అవి తినంగా, అందుకని మనకు వాటితో పని లేదు. ఇవి వచ్చేసి ఎగ్ లబాబ్దార్ అని, పన్నీర్ దో ప్యాజా, ఇంకా ఇవి వచ్చేసి డిఫరెంట్, ఇదే పన్నీర్ దో ప్యాజా అండ్ బ్రెడ్ పాస్తా. ఇక్కడ వచ్చేసి biryanis, veg dum and chicken dum. ఇది వచ్చేసి బ్రాకలీ క్రీమీ సూప్. కానీ ఇక్కడికి వచ్చి కూడా వెజ్ సూప్లు ఏం తాగుతాం, అందుకని చెప్పేసి మనం నాన్ వెజ్ సూప్లే తాగుతాము. స్టార్టింగ్లో వాళ్ళు ఒక మటన్ సూప్ ఇచ్చారు. నేనైతే గ్రిల్ తినాలని చెప్పేసి ఆ మటన్ సూప్ కూడా స్కిప్ చేసేసాను. ఆ మటన్ సూప్ వాళ్ళు వచ్చి ఏంటి మేడం సూప్ టేస్ట్ చేయలేదంటే అప్పుడు గుర్తొచ్చింది మనకి. కానీ అప్పటికే సూప్ చల్లగా అయిపోయింది, ఇంకేం తింటాంలే అని ఆ స్టార్టర్స్ కంటిన్యూ చేశాను. ఇక్కడ చూసారా ఎంగేజింగ్ అని చెప్పాను కదా, ఇదే అనమాట నా ట్వీటీ, మా పాప బిల్డప్ అనమాట. ఈ చికెన్ పీస్ పట్టుకుంటుంది ఇది చివరి వరకు, అంటే మేము వచ్చి స్టార్టింగ్ మళ్ళీ మేము వెళ్ళే వరకు దాని చేతిలో ఆ పీస్ ఉంటుంది, అది తినదు, ఊరికే బిల్డప్గా అది పట్టుకొని తింటున్నట్టు షో చేస్తుంది. ఇంకొకటి అది నమిలి ఊసేస్తుంది, తినదనమాట. అది అసలు ఫుడ్డీ కాదు, అది ఎప్పుడు ఫుడ్ తింటుందో నాకు అర్థం కావట్లేదు. తింటే చాలా బాగుండు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇది క్రిస్పీ ఫ్రైడ్ ప్రాన్ అనమాట. ఇది ఉంటుందండి టేస్ట్ బా ఒక రేంజ్లో ఉంటుంది. ఇక్కడ నేను మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. జనరల్గా ఈ ఫ్రైడ్ ప్రాన్ కూడా బార్బిక్యూలో చెయ్యరు, కానీ మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా రిక్వెస్టింగ్గా ఇది చేయండి అనగానే చేసేస్తారు. వీళ్ళ హాస్పిటాలిటీ నాకు చాలా బాగా నచ్చుతుందండి. మనము రాగానే మనకి వాళ్ళు వచ్చి, ఎంతైనా మనం డబ్బులు కట్టి తినేదైనా వాళ్ళు మనకి సర్వింగ్ చేయడం, అండ్ పద్దాక వచ్చేసి ఫుడ్ బాగుందా, స్పైస్ బాగుందా, స్పైస్ లెవెల్స్ తగ్గించాలా, ఇంకా ఎలా మాకు ఫుడ్ టేస్ట్ బాగుందా, ఏమైనా చేంజ్ చేసుకోవాలా అని అడుగుతారు కదా. బార్బిక్యూలో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అది. ఇక్కడ వచ్చేసి ఇంకా మోజిటో మన ఫేవరెట్.
Blue mojito and lady in red. కానీ ఇక్కడ అన్నీ బాగున్నాయి, కానీ ఈ మోజిటో ఏందో కెమికల్ స్మెల్ వచ్చినట్టు అనిపించింది. వాళ్ళు అడిగినప్పుడు అదే చెప్పా, అన్నీ బాగున్నాయి కానీ ఈ మోజిటో ఏదో స్మెల్ వస్తుంది కొంచెం అని. వాళ్ళు ఓకే అన్నారు. వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, ఏదైనా కానీ పాజిటివ్గా అడుగుతారు, మనం చెప్పింది తీసుకుంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఆ విషయంలో. మా పాప ఇక్కడ చూసారా దొంగది. ఈ దొంగది జనరల్గా ఫ్రూట్స్ తినదు, స్వీట్గా తగిలేవి ఏవి తినదు, కానీ కూల్ డ్రింక్స్ మాత్రం తాగుతుంది. మరి అది స్వీట్గా ఉన్న ఎందుకు తాగుతుందో దానికే తెలియాలి, మనకు తెలీదు. అదే ఫ్రూట్స్ పెట్టండి దానికి అస్సలు నచ్చదు. ఇంకా వీడున్నాడంటే వీడికి స్వీట్ ఉంటే చాలు, ఏది తీయగా తగిలినా తినేస్తాడు, తాగేస్తాడు. వీడు ఒక పిచ్చోడు, అదొక టైపు, వీడొక టైప్ అనమాట. ఇద్దరు రెండు టైపులు. అండ్ నెక్స్ట్ ఇక్కడ రిపీట్కి అడిగారనమాట, అడుగుతారు కదా, మనం పైనాపిల్, ఫిష్, ప్రాన్స్ ఇవే తిన్నామన్నమాట. ఇవే తింటాము, ఇంకా వేరే తినను నేను. ఎప్పుడైనా మెయిన్ కోర్స్కి వెళ్ళాలన్నా తినలేము, ఇంకెక్కడితో అయిపోద్ది మన పని. ఇక్కడ చూసారా, ఇదే నాకు నచ్చుతుంది, endless starters, endless buffet, repeat. ఎంతైనా తినొచ్చు, మన పొట్ట పగిలిపోవాలంతే. అది నచ్చుతుంది బార్బిక్యూలో. కానీ మనం తినలేం కదా, వాళ్ళు ఎంతైనా తినచ్చు అంటారు కానీ ఎందుకో తినలేము. మేము అప్పటికీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వస్తాము. ఇది వచ్చేసి బార్, బార్బిక్యూలో కొన్ని చోట్ల బార్ ఉంటుంది. ఇక్కడ alcohol and non alcoholic drinks రెండు ఉంటాయి. మనం ఎప్పుడు ట్రై చేయలేదు, వాళ్ళు చాలా అడుగుతున్నారు. ఈసారి నాన్ ఆల్కహాలిక్ ట్రై చేద్దాము. మనకు అసలే ఆల్కహాల్ తిన్ తాగే బ్యాచ్ కాదు మనము, తాగితే తాగొచ్చు కానీ నేను ఆ బ్యాచ్ కాదు కదా. అండ్ ఇక్కడ ఇంకా రిమైనింగ్ స్టార్టర్స్ అదే వాళ్ళు మళ్ళీ రిపీట్ చేశారు కదా, అవే నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను అనమాట. అయితే చెప్తున్నాను కదా, నాకెందుకో అండి చిన్నప్పటి నుంచి తాగే వాళ్ళంటే చాలా భయం వేసేది. ఆ ఏజ్లో అంతే కదా, ఇప్పుడంటే మనకు ఆ భయం గీయం ఏం లేదు, కానీ చిన్నప్పటి నుంచి తాగే వాళ్ళంటే భయం. అట్లానే నాకు ఎందుకో తాగాలంటే చాలా భయం. ఇప్పుడు అంటే ఈ రోజుల్లో కామనే కదా చాలామందికి, నాకెందుకో అసలు ఇష్టం ఉండదు. కానీ ఫోర్స్ కొట్టడానికి నాన్ ఆల్కహాలిక్ బీర్ అయితే తాగొచ్చు అన్నారు. అంటే మనం బిల్డప్లు ఫోటోలకి వీడియోలకి బిల్డప్లు ఎక్కువ కదా, మనం తాగకపోయినా తాగినట్టు జనాలు అనుకోవాలి కదా మనల్ని, అసలే ముందే మనకి బిల్డప్ ఎక్కువ. సో అందుకని నేను నాన్ ఆల్కహాలిక్ డ్రింక్ తర్వాత ట్రై చేశాను. ఇది వచ్చేసి నాకు బార్బిక్యూలో అసలు the most favourite. ఎందుకంటే కుల్ఫీ, పాన్ కుల్ఫీ, ఇది గ్రీన్ది, దీని మీద పాన్ కుల్కండ్ వేసిస్తారు. స్వీట్ పాన్ అంటే నాకు పిచ్చి ఇష్టం, ఒకేసారి పది తినమన్నా తినేస్తా. ఈ గుల్కండ్ వేస్తారు కదా, ఓన్లీ ఆ పైన గుల్కండ్ తిని ఆ కుల్ఫీ అక్కడ పడేస్తా అనమాట. అలా రెండు మూడు తెచ్చుకొని తినేస్తా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదిగో చెప్పా కదా మా పాప ఇదిగోండి ఐస్ క్రీమ్ కూడా తింటుంది, ఎందుకంటే అది స్వీట్గా ఉండదు దీనికి ఎందుకో మరి. అదే ఫ్రూట్స్ అయితే దీనికి నచ్చదు. క్యాట్ ఇది, క్యూట్ క్యాట్ ఇది, అన్ని క్యూట్ క్యాట్ వేషాలు వేస్తుంది ఇది.
చేసే అల్లరి ఘోరంగా చేస్తుంది, మళ్ళీ అప్పో ఏమీ చేయనట్టు నంగనాచిగా బిల్డప్ ఇస్తుంది. ఇక్కడ అదిగో దాంతో అదిగో చూసారా, నేను చెప్పాను ఊసేస్తుంది అట్లా చికెన్, కానీ చివరి వరకు అట్లా పట్టుకొని ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఒక క్రేజీ థింగ్ చేస్తున్నా, ఏంటంటే నాలాగ ఎంతమంది ఉంటారు, మనం తిన్న తర్వాత లిప్స్టిక్ అంతా పోయిందనమాట. సో ఆ లిప్స్టిక్ వేసుకోవడానికి రెస్ట్ రూమ్కి వెళ్ళి లిప్స్టిక్ వేసుకుంటున్నా. సో ఇప్పుడు మనకు ఆనందం వస్తుంది, రాక్షస ఆనందం ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. కళ్ళల్లో మనం ఏదో వరల్డ్ కప్ సాధించినట్టు ఆ లిప్స్టిక్ వేసుకున్నందుకే. అమ్మాయిలంటే ఇంతే కదండి, నాలాగా చాలామంది ఉంటారు నాకు తెలుసు. ఆఫీస్ వాష్రూముల్లోకి వెళ్ళి లిప్స్టిక్ టచ్అప్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఓన్లీ లిప్స్టిక్ వెళ్ళే. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక రౌండ్ వేస్తున్నా. ఇక్కడ ఇదిగోండి మనకి ఇవేంటంటే దహీ పాపిడి, పానీపూరి, పాపిడి చాట్ ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డెజర్ట్స్ ఉన్నాయి. డెజర్ట్స్లో ఈ డెజర్ట్లో ఇక్కడ అంగూరి గులాబ్ జామున్ జనరల్గా బార్బిక్యూ నేషన్లో బాగుండదు, కానీ ఇక్కడ అంగూరి గులాబ్ జామున్ కూడా చాలా టేస్టీగా ఉంది. మనం ఇక్కడ కాసేపు తినడం, కాసేపు తిరగడం, పని పాట ఏం ఉండదన్నమాట. నాకు నా పిల్లలకి, నా పిల్లలు కూడా అంతే, ఇద్దరు తినేది తక్కువ, మొత్తం తిరిగి ఏం చేద్దాం, అది తీసుకుందామా, ఈ డెజర్ట్ తీసుకుందామా, ఆ ఫ్రూట్ పీస్ తీసుకుందామా అని ఉంటారు. తినేది లేదు పెట్టేది లేదనమాట. ఇక్కడ వచ్చేసి సాఫ్రాన్ ఫిర్నీ, ఇక్కడ వచ్చేసి baked sweet something bread sweet అది. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి papaya, watermelon, musk melon. జనరల్గా డెజర్ట్స్ ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి, కానీ నాకు ఆ రోజు ఎందుకు కొంచెం తక్కువే ఉన్నట్టు అనిపించింది. బట్ ఎనీవే అవే తినలేం కదా మనము. అక్కడున్న అన్లిమిటెడ్ ఫుడ్కి మనం ఎంత తింటాము, కళ్ళకి నిండుగా చాలా ఉంటాయి చూడ్డానికి, కానీ మన పొట్ట తినాలి తినాలి అంటది, కానీ కళ్ళు పొట్ట తినాలంటే కానీ కడుపు అయితే ఒప్పుకోదు కదా. ఇక్కడ వచ్చేసి ఇది మనకి బిర్యానీస్ అవి వేడి చేసుకొని తినడానికి అనమాట, అందులో పెట్టుకొని. ఇక్కడ మా పాప స్టార్ట్ చేసింది ఏదో తీయాలని చెప్పి. ఇక్కడ మొత్తం ఇదిగో బ్లాక్ ఫారెస్ట్ పేస్ట్రీ పీసెస్, ఇంకా షాహీ తుకుడా ఇవన్నీ. మనం ఇంకా రెండు కప్పులు తీసామన్నమాట ఈ డెజర్ట్స్ వేసుకోవడానికి. డెజర్ట్స్ అన్నీ ఒకసారి టేస్ట్ చేయాలన్నమాట. ఈ స్టార్టర్స్ తింటాం అయిపోయినాక నోటికి అలా తగిలించాలి, లేకపోతే మన లోపల ఆత్మారాముడు ఒప్పుకోడు అనమాట. అందుకని చెప్పేసి అన్ని డెజర్ట్స్ వేసుకొని వచ్చా ఇక్కడికి. అండ్ ఇక్కడ మీకు ఒక స్పెషల్ చెప్పాలి. ఇక్కడ ఒకటి చూడండి, stuffed lychee with sweet chilli sauce అని ఉంది చూడండి మెనూలో, లైవ్ కౌంటర్లో. ఏంటి స్టఫ్డ్ లిచియా, చీ అనుకున్నా నేనైతే నిజంగా అండి. లిచీ టేస్ట్ వేరేగా ఉంటుంది కదా.
కానీ చూస్తే మాత్రం సెసమీ సీడ్స్ వేసి స్టార్టర్ ఎమీగా కనిపిస్తుంది. మా హస్బెండ్ అన్నారు లేదు లేదు ఇది టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది అన్నారు. తను టేస్ట్ చేస్తున్నారు. అవునా అని చెప్పి చేసా. అబ్బో తింటే ఉంది మావా, ఒక రేంజ్లో ఉంది, ఇంకా చెప్పలేను. నా ఎక్స్ప్రెషన్తోనే మీకు అర్థమయ్యిద్ది. చంపేసింది అనుకో, అసలు అది ఏ చికెన్ స్టార్టర్ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంది. లిచి ఇంత టేస్టీగా ఉంటుందా అని షాక్ అయిపోయా. అది బార్బీక్యూ వాళ్ళ గొప్పతనం అనమాట, దేన్నైనా అమేజింగ్ చేసేస్తారు. ఇంక ఇక్కడ మనం వచ్చేసి గులాబ్ జామున్, ఫిర్నీ అన్నీ ఒక్కొక్క స్పూన్ కడుపులోకి వేస్తున్నాం అనమాట. ఆ కడుపులో స్పేస్ లేదు అక్కడ, కానీ అన్నీ ట్రై చేయాలి కదా మరి, వచ్చాము ట్రై చేయకపోతే ఎట్లా. ఇంకా అందుకని ఇంకొకటి బ్రెడ్ స్వీట్, నెక్స్ట్ షాహీత్ కూడా అన్నీ అంతే, జస్ట్ ఒక బైట్ అలా బైట్ తీసుకొని ఎంజాయ్ చేస్తే మన ఆత్మారాముడు సంతోషిస్తాడు. ఈ స్వీట్ చండాలంగా ఉంది, అందుకే నా ఎక్స్ప్రెషన్ చూసారా, అది ఏదో స్వీట్ అదొక్కటి బాల. ఇంక ఇక్కడ అక్కడ లైవ్లో చాలా పొగలు వస్తున్నాయి, భలే అనిపిస్తుంది నాకు. ఇది ఇక్కడ మా పాప పక్కన వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. వీళ్ళు పక్కన వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉండనీయకుండా అందరినీ డిస్టర్బ్ చేసి అందరికీ ఫన్ ఇస్తారనమాట. వీళ్ళకి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కూడా నేను ఫ్యూచర్లో పెడతాను. మీరు చేయాల్సిందల్లా ఒక మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయగలను. సో మీ సపోర్ట్ నాకు ఇస్తారు అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బార్ అని చెప్పాను కదా, ఆ బార్ కౌంటర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఆల్కహాల్ అస్సలు ఉండదు అని మా హస్బెండ్ అడిగి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను నాన్ ఆల్కహాలిక్ డ్రింక్ తాగుదామని డిసైడ్ అయ్యా. వాళ్ళని అడిగాను, వాళ్ళే అడుగుతున్నారు కదా తాగుతారా, ఏం తాగుతారా ఏం తాగుతారా అని అడుగుతున్నారు, మరి తాగాలి కదా. సో ఇంకా వాళ్ళన్నారు క్రాన్బెర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నారు. సరే ఏదోలే దేవుడి మీద భారం వేసి చూద్దామని చెప్పి మనం ఇంకా ట్రై చేసామన్నమాట. ఇక్కడ వాళ్ళు బాటిల్ ఇచ్చినా కూడా మనం ఒకటికి వంద సార్లు అదిగో చూసారా నాన్ ఆల్కహాలిక్ అని ఉంది. అమ్మ బాబోయ్ ఆల్కహాల్ ఎక్కడ ఉంటుందో అని మనం మెనూ అంతా తెగ చదివేసామన్నమాట. వామ్మో ఆల్కహాల్ అవి ఉన్నాయంటే మన వల్ల కాదు బాబోయ్. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం చూసా. ఇక్కడ మా హస్బెండ్ ఎంత బాగా ఎంకరేజ్ చేసి ఓపెన్ చేసి ఇస్తున్నారు చూడండి. మా హస్బెండ్ కూడా ఫోటోలు తీసుకున్నారు అక్కడ, ఎంతో మనం నిజంగా తాగేసినట్టు అక్కడ బిల్డప్ అనమాట. కానీ అండి అది చూస్తే రియల్ బీర్ లాగా అనిపిస్తుంది, అంటే బిల్డప్ అట్లా తయారు చేశారనుకుంటా అది. I mean non alcoholic అంటేనే మనకి అంటే తాగడం ఇష్టం లేని వాళ్ళు తాగినట్టు బిల్డప్ ఇచ్చి జస్ట్ ఫన్ కోసం అవి చేస్తారు. సో చూసారా తాగగానే బీర్ కూడా అలానే బుస్ బుస్ అని పొంగుతుందంట. సేమ్ అది కూడా కలర్ అండ్ బిల్డప్ అలానే ఉంది. కానీ ఎలా ఉంటుందో అనుకున్నాం మనం, టేస్ట్ బాగాలేదనుకో టచ్ కూడా చేయం. అది స్వీట్గా మంచి టేస్ట్ అనమాట. మంచి ఒక కూల్ డ్రింక్ తాగిన ఒక క్రాన్బెర్రీ జ్యూస్ మంచి yummy yummy yum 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 yummy అనమాట.
కూల్ డ్రింక్ తాగినట్టే ఉంది, చాలా టేస్టీగా ఉంది. అక్కడ మనం అదే చాలా ఎగ్జైటెడ్ అయిపోతున్నాం అనమాట. ఇంకొకటి కొంచెం తాగినట్టు బిల్డప్ ఇస్తున్నాము. ఆ మాత్రం పోజులు కొట్టాలి కదా మరి, జనాలు అనుకోవాలి కదా నిజంగా తాగిద్దేమో అని. మనం చేసే పనులన్నీ అలానే ఉంటాయి అన్నమాట. చేయకపోయినా చేసినట్టు జనాలు అనుకోవాలి మనల్ని, అట్లుంటాయి మనం. అదే ఇది వీడియో చూసారనుకోండి, నేను చెప్పలేదనుకో, అమ్మో ఎట్లా తాగుతుందో చూడు, ఆడది సిగ్గులేదనుకోవాలి అందరు మనల్ని. అట్లా చేస్తాం మనం అన్ని పనులు. సో ఇక్కడైతే మనం తాగినట్టు పోజులు కొట్టి కొన్ని వీడియోలు ఫోటోలు అయితే మంచిగా తీసుకున్నామన్నమాట. సో ఇలా నాలాగా క్రేజీ పనులు ఎంతమంది చేస్తారు ఈ రోజుల్లో? తాగడం తప్పు లేదులేండి, చాలామంది తాగుతారు, అది ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. నాకు ఇష్టం లేదంతే, ఎవడి సెల్ఫ్ ఒపీనియన్ వాడిది కదా, ఎవడి అభిప్రాయాలు వారివి, ఎవరి ఇష్టం వాళ్ళవన్నమాట. మనం అదో టైప్లేండి. మీకు ముందు ముందు వీడియోలు చూస్తే నేనేంటో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మీరైతే నన్ను మంచిగా సపోర్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇలాంటి క్రేజీ పనులు చేస్తాం అనమాట. నేను మా పిల్లలతో కలిసి చిన్న పిల్లనైపోతా. మనకి నేను మా బాబు మంచి కంపెనీ అనమాట. ఇలా కలిసి కూల్ డ్రింక్స్ తాగడము. నెక్స్ట్ మా పాప కూడా యాడ్ అవుతుందిలే, ఈ వీడియోలో తను రాలేదు, వాళ్ళ పాప పక్కన కూర్చుంది. ఇక్కడ చూసారా దాని ఫేస్, అబ్బో ఇన్నోసెంట్ ఎలా పెడుతుంది అంటే దానికి ఏం తెలియనట్టు, కానీ మంచి మామూలుది కాదు అది, చాలా నాటీ. ఇక్కడ వచ్చేసి birthday కి cake రెడీ చేశారు, I mean cake కటింగ్కి. ప్రతి బార్బిక్యూలో cake అయితే అంత బాగుండదు, ఇక్కడ cake చూడ్డానికి కూడా చాలా బాగుంది. టేస్ట్ ఆబ్వియస్లీ బాగుంటుంది, చూడడానికి అంత మంచిగా అనిపించదు. బట్ కొంపల్లి బార్బిక్యూ అయితే కంపల్సరీ ఎవరైనా కొంపల్లికి దగ్గరలో ఉంటే పక్కా విజిట్ చేయండి, చాలా బాగుంది, నేను చాలా సజెస్ట్ చేస్తా. And the main thing, happy thing, cake cutting. ఈ బార్బిక్యూలో నాకు ఇది చాలా ఎక్సైటెడ్ అనిపిస్తుంది. వాళ్ళు మ్యూజిక్ పెట్టి వాళ్ళు మంచిగా క్లాప్స్ కొట్టి విషెస్ చేయడము చాలా చాలా నచ్చుతుంది నాకు. ఒక గూస్ బంప్స్ వస్తాయి, ఎప్పుడు వస్తూనే ఉంటా, కానీ ఎప్పటికప్పుడు నాకు కొత్తగా అనిపిస్తుంది బార్బిక్యూ. ఎందుకో తెలీదు, బార్బిక్యూ నా లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. ఎవరైనా తెలియని వాళ్ళు ప్రమోషన్ అనుకుంటారు, నాకు అంతా నచ్చిద్ది అనమాట. సో ఇక్కడైతే మంచిగా cake కటింగ్ అయితే చేసుకొని మేమైతే ఒకరికొకరు cake తినిపించేసుకొని చాలా ఎగ్జైట్ అయిపోయాము. ముఖ్యంగా మా పిల్లలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో మన లైఫ్కి ఇంకేం కావాలండి, వాళ్ళ హ్యాపీనెస్సే మన హ్యాపీనెస్ కదా. మనము మన పిల్లల సంతోషం కంటే ఇంకేం కోరుకోము. వాళ్ళని కొంచెం బయటికి తీసుకెళ్తే చాలు, వాళ్ళకి లైఫ్కి ఇదే చాలు అనుకుంటారు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. See you soon in the next video. Stay tuned. Until then, take care. Bye bye. Thank you so much for watching. తాగుతున్నారు అనుకోకండి, ఇది ఫేక్, అంతా నాన్ ఆల్కహాలిక్ అది.